ఓకే అండి, thank you.
Sir, ఈ అటు పక్క.
డాక్టర్.
ఇలా చెప్పండి సార్. చెక్కులు చెప్పండి. సుధాకర్ గారు.
వెనకాల.
సార్, ఒకసారి.
అర్థం సీఎం రిలీఫ్ ఫండ్కి పలువురు దాతలు ముందుకొచ్చి వారి విరాళాలను అందించడం జరుగుతుంది. తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ వ్యాపార వర్గాలు కానీ, ప్రజలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ పెద్ద మనస్సుతో ఎంతోమంది ఈరోజు విరాళాలు అందించి వారందరికీ కూడా మేము కూడా తోడుగా ఉంటామని ముందుకు రావడం చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడూ కూడా ఇటువంటి విపత్తుల సమయంలో తణుకు ప్రజలు అటువంటి వారికి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అండగా నిలబడటానికి ఎప్పుడూ కూడా ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం విరాళాలే కాకుండా మన నియోజకవర్గం నుంచి అనేక మంది దాతలు విజయవాడలో ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ ఇతర అవసరాలు కానీ వారు వెళ్ళి అక్కడ స్వయంగా వారందరూ కూడా పంపిణీ చేయడాన్ని కూడా చాలా అభినందిస్తున్నాం. చాలామంది మహిళలు కూడా ఇక్కడ వారందరూ కూడా విరాళాలు సేకరించి నిత్యావసర వస్తువులు, కూరగాయలు, దుప్పట్లు ఇటువంటివన్నీ కూడా అక్కడ బాధితులకి పంపిణీ చేయడం చాలా చాలా అభినందనీయం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 9 రోజుల పాటు వరద బాధితులకు అండగా నిలబడి వారందరినీ కూడా ప్రతి ఇంటిని మరలా నార్మల్ స్థితికి తీసుకొచ్చే విధంగా ఈరోజు అన్ని చర్యలు తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా అన్ని కార్యక్రమాలని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం అండగా నిలబడుతున్న దానికి సహాయంగా ఈరోజు మన నియోజకవర్గంలో ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఈరోజు ఈ విరాళాలను సేకరిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ముఖ్యంగా విరాళాలు ఇచ్చినటువంటి వారిలో బాల శ్రీనివాస్ గారు, అమెరికాకి చెందినటువంటి ఎన్ఆర్ఐ, 1,00,000 రూపాయలు, వారి బ్రదరు బోర్ల రమేష్ గారు ఇద్దరు కలిసి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే డాక్టర్ వెంకట్రావు గారు, డాక్టర్ భోగవల్లి వెంకట్రావు గారు 1,00,000 రూపాయలు, అలాగే తణుకు హోటల్స్ ఓనర్స్ అసోసియేషన్ 1,00,000 రూపాయలు, అలాగే పోలేపల్లి సూర్యచంద్రరావు గారు, సతీ సావిత్రి దంపతులు వేల్పూర్ గ్రామానికి చెందిన వారు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే తణుకు అఫీషియల్స్ క్లబ్ వారు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే దంగేటి శ్రీనివాసరావు గారు 5,000 రూపాయలు, డాక్టర్ దొమ్మేటి సుధాకర్ గారు 10,000 రూపాయలు, యలమర్తి శ్రీనివాసరావు గారు 5,116 రూపాయలు, కంటిపూడి రాంబాబు గారు 20,000 రూపాయలు, అలాగే గుర్రం నారాయణరావు గారు 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వీరందరూ కలిసి ముందుకు వచ్చి ఈరోజు సీఎం రిలీఫ్కి సంబంధించినటువంటి చెక్కులన్నింటినీ కూడా అందించి జరగడం జరిగింది. అందరికీ కూడా ఈరోజు దాతలందరికీ ప్రత్యేకమైనటువంటి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తీసుకు.